ఇంకా ఇంకా గట్టిగా, మీ ఎనర్జీస్ ఎంత ఉందో అంత ప్లీజ్. తక్కువ సమయంలో తన యొక్క దివ్య సేవలను అందిస్తూ ఫార్టీ వన్ డేస్ నిర్విరామంగా నిర్విఘ్నంగా పూర్తి చేయించి మా అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి మా నరేష్ మాస్టర్కి ఒక్కసారి గట్టిగా చప్పట్లు ప్లీజ్. ఇంకా ప్లీజ్, ఇంకా మాకున్న ఒక్కగానొక్క రాయికల్ మగబిడ్డ, తనకి ఇప్పుడు సహకారం అందిస్తున్నారు రవి మాస్టర్. చాలా తక్కువ సమయంలో తను సీనియర్ మాస్టర్ కాకపోతే కొద్దిగా విరామం తీసుకున్నప్పటికీ మళ్ళీ మాతో జాయిన్ అయ్యి మాకు ఎంతో సహకారాన్ని అందించారు రవి మాస్టర్ కూడా. ఇప్పుడు నరేష్ మాస్టర్ మాట్లాడతారు.
పత్రిజీ జై పత్రిజీ, జై పత్రిజీ. ఇక్కడికి విచ్చేసిన పత్రిజీ ప్రతి స్వరూపాలైన ప్రతి ఒక్క ఆత్మ స్వరూపానికి, నా ద్వారా పలికిస్తున్న ఆత్మ స్వరూపానికి, మనందరి గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, మన జగిత్యాల ముద్దుబిడ్డ ధ్యానరత్న డాక్టర్ సత్యనారాయణమూర్తి సార్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలు, గురువులు, నాతోటి ధ్యానులు, సోదరి సోదరి మనులు అందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు.
నా ద్వారా చేయబడుతున్న ఈ కార్యక్రమానికి ఎంతో వెనుకుండి సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్క ఆత్మస్వరూపానికి, ప్రతి ఒక్క మాస్టర్కు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రైకల్లో ధ్యానులు రావాలని సత్సంకల్పంలో డాక్టర్ సత్యనారాయణ సార్ గారు రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ సప్తాహాలు నిర్వహించారు. వారి కృషి ఎంతో పత్రిజీ ఇక్కడ రావడానికి రైకల్లో తిరిగిన సందర్భాలు సార్తో ఎంతో సన్నిహిత్యంగా ఉన్నారు. పత్రిజీ గారిని మేము చూడలేకపోయినా సార్ గారి రూపంలో పత్రిజీ గారిని చూసుకుంటూ మాకందరికీ మార్గదర్శిగా ఉంటూ దీనికి సహాయ సహకారాలు అందిస్తున్న దాతలకు మరియు ధ్యానులకు, మా రాయికల్ తోటి పరిసర గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దీన్ని దిగ్విజయం చేసిన మీ అందరికీ మరొకసారి ఆత్మ ప్రణామాలు తెలియజేస్తున్నాను. మీ ప్రోత్సాహం ఇలాగే ఉంటే మాకు మరింత ఉత్సాహంతో ముందుకు వెళ్తామని ఆశిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి శిరస్సు వంచి ఆత్మ ప్రణామాలు చేస్తున్నాము.
మాస్టర్ ఫార్టీ వన్ డేస్ చేశారు ధ్యానం. మరి ఆయన యొక్క అనుభవం తక్కువ సమయంలో తెలుసుకుందాం.
Thank you. చాలా చక్కటి ఎనర్జీని ఇచ్చింది. నేను నాకు తోడుగా మా గురువు గారు మండలోజి రవి గారు తోడవడం, దానికి మా రాయికల్ నుండి కూడా రాజశేఖర్ కానీ గౌరీశంకర్ గారు కానీ మాకు ఇక్కడ నుండి పుర ప్రముఖులందరూ వచ్చి ఆలయ అభివృద్ధి కమిటీ నుండి కూడా మంచి ప్రోత్సాహంతో మమ్మల్ని ప్రోత్సహించి నలభై ఒక్క రోజు ఖచ్చితంగా దాసరి గంగాధర్ గాని మా రాయికల్ ప్రజలందరూ ఎంతో సపోర్ట్ చేస్తూ, అలాగే జగిత్యాల నుండి కూడా ఎంతో సపోర్ట్ ఇస్తూ ప్రతి ఒక్క మాస్టరు దీనికి ఎంతో తోడ్పడ్డారు. మంచి ఎనర్జీ ఉంది ధ్యానం చేయడం. మా రైకల్లో ధ్యానాలు కావాలని సత్సంకల్పంతో మీరందరూ ముందడికి వచ్చిన మీ అందరికీ మరొకసారి thanks చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
మాట్లాడతారు. ముందుగా సార్ గురించి చెప్పాలంటే ఆయన ఒక గొప్ప సింగర్. సింగరే కాకుండా ఒక ఆధ్యాత్మిక తత్వజ్ఞాని. ఆయన ఇప్పుడు మనకు తన యొక్క దివ్య సందేశాన్ని అందిస్తారు.
Thank you masters. నాకు ధ్యానంలో పూర్వ అనుభవం ఉన్నా కానీ అయితే దీనికి మాకు ఎంతో ప్రేరణ ఇచ్చిన వారు జగిత్యాల మాస్టర్స్. ఈ మధ్యనే ఒక త్రీ మంత్స్ క్రితం మనకు గుడికోటలోకి వచ్చి ఒక కమిటీలుగా దీన్ని ఏర్పాటు చేసి, అంటే ధ్యానం ఎవరికి వారు చేసుకుంటున్నారు కానీ బయటకు రావటం లేదు అనే ఉద్దేశంతో ఎంతో మందిని వెలికి తీయాలనే ఉద్దేశంతో వారు నిర్ణయించుకొని ఒక మండల కమిటీలుగా ఏర్పాటు చేసి గుడికోటకు రావడం జరిగింది. అప్పుడు మేము కూడా పాల్గొనడం జరిగింది. అయితే మన ముక్క సత్యనారాయణ గారు మరియు రమేష్ బాబు గారు వీరు వచ్చి మాకు ఎంతో ప్రేరణ కలిగించి ఇంత దిగ్విజయంగా అవడానికి కారణము వారే కనుక వారికి నా ఆత్మ ప్రణామం చేసుకుంటున్నాను. అట్లే దీనికి ముందుగా మొదటి రోజే ఫార్టీ వన్ డేస్ ధ్యాన కార్యక్రమం మరి ప్రారంభం చేస్తున్నాము అని చెప్పిన పిదప వెంటనే మన లక్ష్మణ్ మాస్టర్స్, చిన్న లక్ష్మణ్ మాస్టర్స్ కూడా ఇద్దరు వచ్చి మాకు వారే స్టార్ట్ చేశారు. వారికి కూడా ప్రత్యేకించి మా ఆత్మ ప్రణామాలు చేసుకుంటున్నాము. అలాగే మేము ఈ ఫార్టీ వన్ డేస్ ధ్యానం అనేది ఏదో ఆషామాషి కాదు అని మా అనుభవం ద్వారా తెలుసుకున్నాము. ఇన్ని రోజులు నిర్విటా నిరాటంకంగా మా ధ్యాన సాధన కొనసాగింది. ఏ ఒక్క రోజు కూడా గ్యాప్ లేకుండా ప్రతిరోజు అంత చలి పెడుతున్నా కానీ మా తోటి సాధకులు వస్తుంటే వాళ్ళే మాకు ప్రేరణగా నిలవడం జరిగింది అన్నట్టు. ఇంత చలిలో కూడా వీళ్ళకి ఏం అవసరం అసలు, ఇంత ఆడవాళ్ళు కూడా, అంటే మగవాళ్ళకు ఏదో మామూలు పనులు ఉంటాయి కానీ ఆడవాళ్ళు కూడా అంత ప్రొద్దున్నే వచ్చి స్నానాలు చేసుకొని ముగించుకొని వచ్చి గుడి దగ్గర కూర్చొని సరే ఆరు గంటల లోపు బ్రహ్మ ముహూర్తంలో వచ్చి ధ్యానం చేసుకుంటుంటే మాకు అదొక అద్భుతంగా అనిపించింది అన్నమాట. అది అది ఒక చెప్పనలవి కానిది. ఇంత ఇంత మనిషి లోపల ఇంత ఆసక్తి ఉంది అసలు ధ్యాన సాధన అని చెప్పేసి మాకే ఆశ్చర్యం కలిగింది. వారు ఒక మాకు ప్రేరణగా నిలిచారు. ఆ ఇంకొకటి, మేము ధ్యానం చేసుకునే ముందు ఎంతో డిస్టర్బెన్స్గా ఉండేది ఈ వాతావరణం అంతా, కోతులతోటి ప్రతిరోజు అంగడంగడి చేసేవి. ప్రతిరోజు అసలు ఇక్కడ ఎట్లా చేసుకుంటారు మీరు ధ్యానం, ఒక రూమ్ తీసుకోండి అని కూడా చెప్పారు మన గుడి ఆలయ అభివృద్ధి కమిటీ వారు. చెప్తే సరే అన్నాము, కానీ ఒక్క రోజే దానిలో వేసుకున్నాము. మిగతా అంతా మన గణేష్ సభ మండపం పైన మేము కూర్చోవడం జరిగిందన్నమాట. అదే ప్రతిరోజు వస్తుంటే ఆ కోతులు అనేవి మేము ఎప్పుడైతే ధ్యానం చాలు చేసినామో అప్పటి నుంచే అవి రావడం బంద్ చేసినాయి. ప్లస్ వచ్చినా కానీ చుట్టుపక్కల మాత్రమే వాటి పని అవి చేసుకుంటున్నాయి, మా పని మేము చేసుకుంటున్నాం, కానీ మాకు ఏ మాత్రం ఆటంకం కలిగించలేదు. అంత నిశ్చల స్థితి లోపల ప్రతి ఒక్కరు కూడా ధ్యానంలో పాల్గొన్నారు. ఇది కూడా ఒక అద్భుతంగానే అనిపించింది నాకు. ఇంతటి మహాభాగ్యాన్ని కలిగించిన మన పెద్దలు ముక్క సత్యనారాయణ గారు మరియు రమేష్ బాబు గారు మరియు మన లక్ష్మణ్ గారు మరి డాక్టర్ సత్యనారాయణ మూర్తి గారు, మరి మా కన్వీనర్ గారు లతా మేడం గారు, అందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. Thank you. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు. ఇది మానవత్వం గురించి, మనిషి ఎట్లా మనిషి పుట్టిండు, కానీ ఈ మానవత్వంతో నేను ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితిలో కూడా మానవత్వం అనేది ఉందా, ఎట్లా జీవిస్తుండు మనిషి అనే దాని ఉదాహరణతో ఈ సాంగ్ ఎప్పుడో నేను విన్నాను. ఇది ఇప్పుడు ఇప్పుడు మానవా మానవా మానవుడవు కమ్మురా, ఓ మానవా మానవుడవు కమ్మురా, మంచి చెడు తెలుసుకొని మంచిని గ్రహించుకొని, మంచి చెడు తెలుసుకొని మంచిని గ్రహించుకొని, మంచిని గ్రహించుకొని మారాలి మారాలి నీవు పూర్తి మనిషివిగా. మానవా మానవా మానవుడవు కమ్మురా, ఓ మానవా మానవుడవు కమ్మురా. మనిషివై పుట్టగానే కాదురా, మనిషివై పుట్టగానే కాదురా, మానవత్వమన్నది ఉండాలిరా. మనిషివై పుట్టగానే కాదురా, మానవత్వమన్నది ఉండాలిరా. మానవత్వమే లేని బ్రతుకే ఒక బ్రతుకటరా, మానవత్వమే లేని బ్రతుకే ఒక బ్రతుకటరా, పశువు కూడా బ్రతుకుతుందిరా, ఆ పశువుకు నీకేమి తేడరా. మానవా ఓ మానవా మానవుడవు కమ్మురా, ఓ మానవా మానవుడవు కమ్మురా. దినము నష్టమైన ధనము నష్టమైన నష్టమేమిరా, ధనము నష్టమైన నష్టమేమిరా, అట్టి ధనము మళ్ళీ సంపాదించేవురా. ధనము నష్టమైన నష్టమేమిరా, అట్టి ధనము మళ్ళీ సంపాదించేవురా. ఆరోగ్యము నష్టమైన కొంత నష్టమే గాని, ఆరోగ్యము నష్టమైన కొంత నష్టమే గాని, చరిత్రయే నష్టమైన చో, చరిత్రయే నష్టమైన చో, నీ జీవితమే నిష్ఫలంబురా. మానవా ఓ మానవా మానవుడవు కమ్మురా, ఓ మానవా మానవుడవు కమ్మురా.
అసంఖ్యాక జన్మలు ఉన్నాయిరా, అందు అత్యుత్తమ జన్మ నర జన్మరా. అసంఖ్యాక జన్మలు ఉన్నాయిరా, అందు అత్యుత్తమ జన్మ నర జన్మరా. ఇట్టి శ్రేష్టమైన జన్మ ఈశుడు నీ కొసగినిరా, ఇట్టి శ్రేష్టమైన జన్మ ఈశుడు నీ కొసగినిరా. దీని విలువ గుర్తించుమురా, నీలోని పరంజ్యోతి వెలుగురా. మానవా మానవా మానవుడవు కమ్మురా, ఓ మానవా మానవుడవు కమ్మురా. ఈ ప్రపంచముక పాకురు బండరా, ఈ ప్రపంచముక పాకురు బండరా, ఆ బండ పైన జీవితమొక నౌకరా. ఈ ప్రపంచముక పాకురు బండరా, ఆ బండ పైన నీ జీవితమొక నడకరా. కాలు జారి పడినావా కఠినమురా తిరగలేవా, అజాగ్రత్త పనికి రాదురా, అజాగ్రత్త పనికి రాదురా. అడుగడుగు చూసి నడవబలెనురా. మానవా మానవా మానవుడవు కమ్మురా, ఓ మానవా మానవుడవు కమ్మురా. మంచి చెడు తెలుసుకొని మంచిని గ్రహించుకొని, మంచి చెడు తెలుసుకొని మంచిని గ్రహించుకొని మారాలి మారాలి నువ్వు ఒక మనిషివిగా. మానవా మానవా మానవుడవు కమ్మురా. Thank you very much.
విలాసిని విలసతి కేళి పరే చందన చర్చిత నీల కళేబర పీతవసన వనమాలి చందన చర్చిత నీల కళేబర పీతవసన వనమాలి కిళి చలన్మణి కుండల మండిత గండయుగ స్మితశాలి హరిరిహ ముగ్ధవధూని కలే విలాసిని విలసతి కేలి పరే.
కాపి విలాస విలోల విలోచన కీలన జనిత మనోజం. కాపి విలాస విలోల విలోచన కీలన జనిత మనోజం. ధ్యాయతి ముగ్ధవధూరధికం మధుసూదన వదన సరోజం. ధ్యాయతి ముగ్ధవధూరధికం మధుసూదన వదన సరోజం. చందన చర్చిత నీలకళేబర పీతవసన వనమాలి. శ్లిష్యతి కామపి చుంబతి కామపి రమయతి కామపి రామా. పశ్యతి స్వస్మిత చారుతరా అపరామనుగచ్చతి వామా. చందన చర్చిత నీలకళేబర పీతవసన వనమాలి. కిళి చలన్మణి కుండల మండిత గండయుగ స్మితశాలి. హరిహ ముగ్ధవధూనికరే విలాసిని విలసతి కేలి పరే. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.
దీనికి వంటలు కూడా రమాదేవి మేడం అండ్ టీం మెట్పల్లి గారు, ప్రతి ఒక్క మాస్టర్కు, ఆ, నారీ శక్తి అందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం.
రండి మేడం ప్లీజ్. ఇప్పుడు మీరు ముందడుగు వేస్తేనే మేము మీ వెనకాల వస్తాం. మరి రమ్మంటారా వద్దంటారా? ధ్యాన ప్రచారం అనేది పెద్దవాళ్ళు ఇచ్చారు. పెద్దవాళ్ళు వాళ్ళ యొక్క పిల్లల్ని ఏ విధంగా తయారు చేస్తారు, చేశారు అనేది మనం మాట్లాడిన దాన్ని బట్టి అర్థమవుతుంది వాళ్ళకు కూడా. ప్లీజ్ మేడం దయచేసి రావాలి. రెండే రెండు జై పత్రిజీ అని వెళ్ళిపోండి.
నలభై ఒక్క రోజు ధ్యానానికి వచ్చిన మాస్టర్స్ అందరికీ కృతజ్ఞతలు. బ్రహ్మాండంగా జరిపినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. అందరికీ జై పత్రిజీ.
నా తల్లిదండ్రులకు పాదాభివందనాలు తెలియజేస్తూ, అలాగే మన గురువారులైన బ్రహ్మశ్రీ సుభాష్ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రిక గారి వారి పాదాభివందనాలు తెలియజేస్తూ, వేదికపై ఆశీస్సులైన సునీతా మేడం గారు, సత్యనారాయణమూర్తి గారు, సత్యనారాయణ సార్, మరి పిరమిడ్ మా సీనియర్ మాస్టర్స్ అందరికీ పేరు పేరున ఆత్మప్రణామం తెలియజేస్తున్న మాస్టర్స్. సోదరి చెప్పినంత నేను అంత గొప్ప కాదు, నాకు ధ్యాన పరిచయం అనేది నా చిన్ననాటి మిత్రుడు లక్ష్మణ్ గారితో ధ్యాన పరిచయం అయిందండి. మరి ఆయన ఎన్నోసార్లు చెప్పింది నాకు, ధ్యానం చేసుకో, మా ఇద్దరు బాగా మాట్లాడుకున్నాం, బాగా ధ్యానం చేసుకో ధ్యానం చేసుకో, ఏ ఏం ధ్యానం ఎందుకు లేని కూడా కొద్దిసార్లు విన్నా కొద్దిసార్లు వినకుండా వెళ్ళిపోయాను. తర్వాత ఒకరోజు కులాజీ బాబు దగ్గర నుంచి నాకు మనశ్శాంతి లేకుండా ఇంట్లోకి బయటకు వచ్చేసినాను. ఇంట్లో కూడా చెప్పలే నేను, దా వెళ్దాం అని మేడం తీసుకొని డైరెక్ట్ కులాజీ బాబు దగ్గరికి వెళ్ళాం. ఆ రోజు మొత్తం ఫోన్ అంతా స్విచ్ ఆఫ్. సాయంత్రం వరకు మా ఇంట్లో కూడా వెళ్ళాను, నేను వెళ్ళిపోయినాను. ఆ రోజు ఆయన చెప్పింది, నువ్వు ఖచ్చితంగా ధ్యానం చేయాలి, ఓకే చేస్తా అని అక్కడ మాట ఇచ్చి అప్పటి నుండి నేను ధ్యాన సాధనలో సాధనలోకి వచ్చిన. ధ్యాన సాధనలోకి వచ్చి నా బ్యాక్ పెయిన్ ఉన్నాయండి, బ్యాక్ పెయిన్ ఎక్కువ దూరం నేను పోలేను. నా వృత్తి వ్యవసాయం, మన ఎల్ఐసి, మా ఏంటంటే ఎప్పుడు తిరగడమే, ఎందులో తిరగడం అడగడం మా పని అంతే ఎల్ఐసి వాళ్ళది. ఇట్లా తిరుగుతూ పోతుంటే కనీసం ఈ రాయికల్ జగిత్యాల పోయి వచ్చినా కానీ చాలా విపరీతమైన అలసట అనిపించేది. మధ్యాహ్నం పూట ఇంటికి వెళ్ళి డ్రెస్ ఇప్పేసి కాసేపు అటు ఇటు పోయి అటు ఇటు తిరిగి అప్పుడు రిలాక్స్ అయ్యి భోజనం చేసి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి వేరే కార్యక్రమం చేసుకున్నాను. అలాంటిది ఇప్పుడు ఒక వంద కిలోమీటర్ల ప్రయాణం చేసి వచ్చినా ఎలాంటి అలసట లేదండి నాకు. ఎంత దూరం ప్రయాణం చేసి వచ్చినా ఎలాంటి అలసట లేదు. ఈ రోజు కూడా పొద్దున ఫైవ్కి లేచి మెడిటేషన్ చేసుకొని ఆరు గంటలకు బయలు ఆరున్నర బయలుదేరి మా మేడం తీసుకొని సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీ ఫైవ్కి వచ్చిన ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఈ ఉప్మా కార్యక్రమం అయిపోయింది. మళ్ళీ కురుకులు పోయి వచ్చేసి ఇంత కూడా ఇది చేసి నాకు ఎలాంటి ఇబ్బందులు, చాలా హ్యాపీగా ఉన్నా. కాకపోతే ధ్యానంలో ఎంతో మధురం ఉంది, దాన్ని మనం పట్టుకుంటే కానీ దాని శక్తి తెలియదు. ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి, శాకాహారిగా మారాలి. ని నాకు జై పిరమిడ్ జగత్కి, జై శాకాహార జగత్కి, జై ధ్యాన జగత్కి. నాకు ఇంతటి అవకాశం ఇచ్చిన ఆ వేదికపై ఉన్న మాస్టర్స్ అందరికీ మరొకసారి ఆత్మ ప్రణామం తెలియజేస్తూ జై జై Patriji. Thank you, thank you.
Thank you so much sir. చూసారా, చిన్న నవ్వు అంతే పడేసాడు అట్లా.
Thank you very much. ఇప్పుడు మల్యాల పిఎస్ఎస్ఎం ప్రెసిడెంట్ నూకపల్లి లక్ష్మి గారు వేదికను అలంకరించవలసి తన ఉపన్యాసం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఈ మేడం గారు అద్భుతమైన పిరమిడ్ కట్టారు తన ఇంటి లోపల. అది కూడా శ్రీచక్ర పిరమిడ్, ఎంతో ఎనర్జీవంతమైనది. ఒకసారి వెళ్ళడం కూడా జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. ఆ వారి అనుభవాలు చెప్పాలని కోరుచున్నాము.
నమస్కారం మాస్టర్స్. ఇక్కడ వచ్చేసిన ఈ స్టేజ్ అలంకరించిన పెద్దలందరికీ నా ఆత్మ ప్రమాణ ప్రణామాలు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల అమ్మకి నా ఆత్మ ప్రణామాలు. నా గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది, యూట్యూబ్లో నా వీడియోస్ ఉన్నాయి, చూసే ఉన్నారు అందరూ. మేము కూడా రీసెంట్గా శ్రీచక్ర పిరమిడ్ కట్టడం జరిగింది, రీసెంట్గా ఓపెనింగ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క మాస్టర్ మా ఆయన్ని కూడా అందరు రావాలి, అందరూ మంచిగా ధ్యానం చేసుకోవాలని కోరుకుంటున్న మాస్టర్స్. ఇక్కడ రాయకాల్ నరేష్ మాస్టర్ నాకు దేవుడిచ్చిన తమ్ముడు. ఎందుకంటే నాకు దేవుడిచ్చిన తమ్ముడు, ధ్యానం ద్వారా నాకు దొరికిన తమ్ముడు. తన తపన చూస్తూ ఉంటే చాలా చాలా తపన, అక్క ఇట్లా అక్క అట్లా. తను ఏ పేషెంట్ దగ్గర వెళ్ళినా అక్క వీళ్ళకి ఒకసారి ధ్యానం చెప్పాలి, ఒక ఐదు నిమిషాలు అక్క అని నాకు చాలాసార్లు ఫోన్ చేస్తుండేవాడు. తను తపన చూసి నాకు కూడా చాలా ముచ్చటేసేది. అంటే మా ఇద్దరి సిచ్యువేషన్ ఒకటే ఇంట్లో. మా సారు నన్ను గడప దాటి బయటకే పోవద్దు, అసలు ఎవరికి ధ్యానం చెప్పొద్దు, ధ్యానం ఎందుకు అసలు నేర్చుకోవడం, ధ్యానం చేయడం ఎందుకు, దాంట్లో ఏమొస్తుంది నీకు అని నన్ను కూడా తను చాలా మాటలు అనేవాడు. తనే ఇప్పుడు ధ్యానంకు వెళ్ళు, ధ్యానం క్లాసులకు వెళ్ళు, ఎవరు వచ్చిన వాళ్ళకు వంట చేసి పెట్టు, ప్రతి ఒక్కటి తను దగ్గరుండి చూసుకో చూసుకోమని చెప్పడం, తను కూడా చూసుకోవడం, అట్లా ఎన్నో మార్పులు జరిగినాయి ధ్యాన ధ్యానం ద్వారా. అందరూ చక్కగా ధ్యానం చేసుకోవాలి, అందరి జీవితాలలో మార్పులు తెచ్చుకోవాలి. నరేష్ మాస్టర్ కూడా ముందడుగేసి మంచిగా నలభై ఒక్క రోజు ధ్యానం పెట్టి ఇంతమందిని సేకరించి ఇక్కడ ఒక క్లాస్ నిర్వహించడం అంటే చాలా గ్రేట్. నేనైతే చాలా అభినందిస్తున్నాను. Thank you masters అందరికీ. జై హో పత్రిజీ, జై జై హో పత్రి.
గట్టిగా చప్పట్లు. మనకి ఇంతటి అవకాశం ఇచ్చారు. పాపం వాళ్ళ గుడికోటలో మనం ధ్యానం చేసుకోవడానికి మనకి చాలా చక్కని అవకాశాలు కల్పించారు sir. Thank you so much. Sukanya గారు.
Nani Sadashiva Reddy గారు మాకు ఆలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు. వారు మాకు ఎంతో ఆదరించి మమ్మల్ని ప్రోత్సహించిన మా అన్నగారికి మరొకసారి కృతజ్ఞతలు స్టేజ్ పూర్వకంగా తెలియజేస్తున్నాము. Thank you అన్న, thank you very much. ఒక్క నిమిషం, సుకన్య మేడం మాట్లాడు.
అందరికీ జై పత్రిజీ.
ముందుగా విశ్వగురువు అయిన బ్రహ్మశ్రీ పత్రిజీకి, అమ్మ స్వర్ణమాల స్వర్ణమాల గారికి నా నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన ధ్యాన మిత్రులందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నాను. నాకు ఎక్కువ మాట్లాడడం రాదు, ఏదో నాకు తోచిన వృద్ధ భక్తి సాయం నేను చేస్తున్నాను. అందరికీ నా హృదయపూర్వక అభినందనలు.
Thank you madam. ఇప్పుడు శైలజ మేడం మాట్లాడతారు. ఎవరు వచ్చినా రాకున్నా శైలజ మేడం మాత్రం తప్పకుండా అటెండ్ అయ్యారు ఇక్కడ ఫార్టీ వన్ డేస్ ధ్యానానికి. మేడం.
జై పత్రిజీ అందరికీ. నా పేరు శైలజ. నా పేరు శైలజ. నాకు కూడా ఎక్కువ ఏం మాట్లాడరాదు. మేము మైతపూర్ నుండి వాళ్ళం. కాకపోతే ఐదు ఐదు నెలల క్రితం రాయికల్ వచ్చినాము. రాయికల్ వచ్చిన నుండి నాకెందుకో ధ్యాన ప్రచారం చెయ్యాలి, ఇక్కడ గుడికొట్ల చెయ్యాలన్నట్టు బాగుండేది. అంతలోపే ఈ సంకల్ప ధ్యానం పెట్టిళ్ళు. అప్పటి నుండి ప్రతిరోజు సంకల్ప ధ్యానం నెరవేర్చుకుంటూ చేసుకుంటూ. సారీ మాస్టర్, నాకు ఎక్కువ ఏం మాట్లాడరాదు మందిలో. జై పత్రిజీ.
భగవద్గీతని పారాయణం చేస్తూ అందరి ద్వారా పారాయణం చేయిస్తూ.